పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పన్నెండవ వచనము, పదహైదవ వచనము, పదిహేడు నుండి పంతొమ్మిది వరకు మరియు ఇరవై నుండి ఇరవై ఒకటో వచనం వరకు మొదటి పఠనము మరియు సువార్త పఠనం లూకా పన్నెండు ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది వచనాలలో మనిషి పతనం మరియు దేవుని కృప మధ్య ఉన్న అద్భుతమైన వ్యత్యాసాన్ని చూపుతున్నారు. ఒక మనిషి ఆదాము ద్వారా పాపం లోకంలోకి వచ్చింది, మరణం అందరికీ వ్యాపించింది. కానీ మరో మనిషి యేసుక్రీస్తు ద్వారా కృప ప్రవహించింది, జీవం ప్రసాదించబడింది. ఆదాములో మనం నాశనమయ్యాము, కానీ క్రీస్తులో మళ్ళీ పునరుద్ధ పునరుద్ధరించబడ్డాము. పాపం అధికమైన చోట కృప ఇంకా అధికమైంది. ఇదే దేవుని ప్రేమ యొక్క లోతు. మన పాపాల కంటే ఆయన కృప ఎక్కువ, మన తప్పుల కంటే ఆయన క్షమ పెద్దది. కృప మనలను నిందించదు, మారుస్తుంది. అయితే కృపలో జీవించడం అంటే పాపానికి స్వేచ్ఛ కాదు, అది నీతికి బాధ్యత. దేవుని ప్రేమను అనుభవించిన వారు దాని ప్రకారం జీవించాలి. లూకా సువార్తలో యేసు చెప్పిన ఉదాహరణ ఈ సత్యాన్ని బలంగా చూపుతుంది. మీ నడుములు బిగించి దీపములు వెలిగించి మీ యజమాని ఎప్పుడు వస్తాడో తెలియని వారిలా జాగరూకులుగా ఉండండి. దేవుడు కృపను ఇచ్చాడు, కానీ మనం జాగరూకతతో ఉండాలి. అతడు తిరిగి వచ్చినప్పుడు సిద్ధంగా ఉన్నవారిని ఆశీర్వదిస్తాడు. కృప మనలో కాంతిని వెలిగిస్తుంది, జాగరూకత ఆ కాంతిని నిలిపి ఉంచుతుంది. పాపం మన హృదయాన్ని మబ్బుతో కప్పినా యేసు కృప ఆ మబ్బును తొలగిస్తుంది. అందుకే మనం ప్రతిరోజు సిద్ధంగా ఉండాలి, ప్రేమలో, కృపలో, విశ్వాసంలో. యజమాని వచ్చినప్పుడు మనను నమ్మకమైన సేవకులు అని పిలుస్తాడని నమ్ముతూ జీవించుదాం. ప్రభు అయిన యేసయ్య, నీ కృప ద్వారా మాకు జీవమిచ్చావు. మా పాపముల నుండి విడిపించి నీ నీతిలో నడిపించు. ఎప్పుడైనా నీవు వచ్చినా సిద్ధంగా ఉండే విశ్వాసం మాకు ప్రసాదించు. మా హృదయాలను నీ కాంతితో నింపి నీ రాక కోసం ఎదురుచూస్తూ నమ్మకంగా ఉండేందుకు సహాయం చేయి. ఆమేన్.